ఆటగాడి సత్తా ఏంటో ఒక్క మ్యాచ్లోనే తెలిసిపోతుంది. అతడికి అండగా నిలిస్తే అద్భుతాలు చేసి చూపిస్తాడు. ఇలాంటి అవకాశమే కేరళకు చెందిన ఓ యువ క్రికెటర్కు దక్కింది. ఐపీఎల్ యువ క్రికెటర్లకు అద్భుతమైన వేదిక అని మరోసారి రుజువైంది. టీమ్‌ఇండియాకు ఆడుతున్న చాలామంది కుర్రాళ్లు ఈ లీగ్లోనే మెరిసి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించారు. ఈ జాబితాలోకి మరో యువ స్పిన్నర్ విఘ్నేశ్ పుతూర్ చేరాడు. తొలిసారి ఐపీఎల్లో అడుగుపెట్టిన ఈ కుర్రాడు నాణ్యమైన ప్రదర్శనతో దిగ్గజం ఎంఎస్ ధోని నుంచి మెప్పు పొందడం విశేషం. ముంబై తరపున బరిలోకి దిగిన విఘ్నేశ్ 4 ఓవర్ల కోటాలో 32 పరుగులిచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. స్పిన్ బౌలింగ్ను దంచేసే దీపక్ హుదా, శివం దూబేను అవుట్ చేశాడు. దూకుడుగా ఆడిన రుతురాజును కూడా పెవిలియన్కు పంపాడు. రోహిత్కు బదులు ఇంపాక్ట్గా వచ్చి సత్తా చాటాడు. మరి ఇలాంటి ప్రదర్శన చేసిన విఘ్నేశ్ చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థాయికి చేరాడంటే అద్భుతమనే చెప్పాలి. తండ్రి ఆటో డ్రైవర్. 24 ఏళ్ల విఘ్నేశ్ కేరళ తరపున సీనియర్ క్రికెట్ ఆడుతున్నాడు. అతడి తండ్రి సునీల్ కుమార్ ఓ ఆటో డ్రైవర్. విఘ్నేశ్ తల్లి బిందు గృహిణి. ఆర్థికంగా కష్టాలున్నా సరే అతడి ఇష్టాలను మాత్రం కాదనకుండా పెంచారు. క్రికెట్ ప్రయాణం కొనసాగించడంలో వీరి పాత్రే కీలకం. మలప్పురంలో పుట్టిన విఘ్నేశ్ క్రికెట్ పాఠాలను నేర్చుకునేందుకు త్రిశూర్కు మారిపోయాడు. కాలేజీ స్థాయిలో మీడియం పేసర్గా మొదలుపెట్టిన అతడు తర్వాత స్పిన్నర్గా మారాడు. మాస్టర్ ఆఫ్ లిటరేచర్ చేసిన సెయింట్ థామస్ కాలేజీ తరపున అద్భుతమైన ఆట తీరు ప్రదర్శించాడు. దీంతో కేరళ క్రికెట్ లీగ్ తొలి సీజన్లో అలెప్పి రిపిల్స్ జట్టుకు ఆడే అవకాశం దక్కింది. ఆ తర్వాత తమిళనాడు ప్రీమియర్ లీగ్లోనూ అడుగుపెట్టాడు. కేరళ తరపున అండర్-23 క్రికెట్ ఆడాడు. మరో కుల్దీప్ అవుతాడా? కేసీఎల్ సమయంలో ముంబై ఇండియన్స్ అతడిలోని ప్రతిభను గుర్తించింది. IPL 2025 మెగా వేలంలో 30 లక్షల రూపాయలకు సొంతం చేసుకుంది. ఈ సీజన్ ప్రారంభానికి ముందు అతడిని SA20 లీగుకు పంపింది. అక్కడ ముంబై కేప్ టౌన్ జట్టు నెట్ బౌలర్గా సేవలు అందించాడు. రషీద్ ఖాన్ వంటి టాప్ స్పిన్నర్తో ట్రైనింగ్ అయ్యే అవకాశం విఘ్నేష్కు దక్కింది. అతడిని చూస్తుంటే మరో కుల్దీప్ యాదవ్లా అవుతాడని ప్రముఖ కామెంటేటర్ హర్ష భోగ్లే వ్యాఖ్యానించాడు. చెన్నైతో మ్యాచ్లోనూ 70 కిలోమీటర్ల వేగంతో ఈ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ సంధించే ఫ్లైటెడ్ డెలివరీలను ఆడటంలో బ్యాటర్లకు ఇబ్బంది తప్పలేదు. కుల్దీప్ స్లో టర్న్ బంతులను వేయటంలో విఘ్నేష్ కూడా నేర్పరే అనేది క్రికెట్ విశ్లేషకుల మాట. మణికట్టుతో అద్భుతాలు కుల్దీప్ను రీప్లేస్ చేయదగ్గ నైపుణ్యం విఘ్నేష్లో ఉంది. ధోని నుంచి ప్రశంసలు. ఒక దశలో ముంబైతో మ్యాచ్ను సులువుగా సిఎస్కే సొంతం చేసుకుంటుందని అంతా భావించారు. లక్ష్యం కూడా 160 లోపే కావడమే దీనికి కారణం. రచిన్, రుతురాజ్ హాఫ్ సెంచరీలు చేశారు. అంతా సాఫీగా సాగిపోతున్న వేళ విఘ్నేష్ బౌలింగ్తో ముంబై చివరి వరకు పోరాడేలా చేశాడు. దీంతో యువ క్రికెటర్ ప్రదర్శనను చూసిన ధోని మ్యాచ్ చివరిలో ప్రత్యేకంగా అభినందించాడు. అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగు పెట్టాలనుకునే కుర్రాడికి ఇంతకు మించిన గొప్ప జ్ఞాపకం ఇంకేముంటుంది? ఇలాగే కొనసాగితే తప్పకుండా జాతీయ జట్టులోకి వచ్చే అవకాశం లేకపోలేదు.